డయేరియా మరణాలు ప్రభుత్వ హత్యలుగా పరిగణించాలి ఎమ్మెల్యే మత్యరాస విశ్వేశ్వరరాజు. బాధిత కుటుంబాలకు కూటమి ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలి అంటూ పాడేరు ఎమ్మెల్యే మత్యరాస విశ్వేశ్వరరాజు డిమాండ్ చేశారు. మండలలో జరిగిన డయేరియా మరణాలు ప్రభుత్వ హత్యలుగా పరిగణించి బాధిత కుటుంబాలకు 10 లక్షల ఎక్స్రేషియా చెల్లించాలని పాడేరు ఎమ్మెల్యే మత్యరాస విశ్వేశ్వరరాజు డిమాండ్ చేశారు. ఆయన మృతి చెందిన కుటుంబాలను పరామర్శించిన అనంతరం ఏరియా ఆస్పత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించారు. గిరిజన మంత్రి తీరుపై ధ్వజమెత్తారు. చింతలూరు గ్రామంలో వారం రోజుల వ్యవధిలో నలుగురు మృతి చెందడంతో గ్రామస్తులంతా ఈ ప్రాంతానికి వచ్చిన గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి వినతిపత్రం అందించాలనుకున్న ఆమె వాహనాన్ని ఆపకపోవడం దారుణమని పాడేరు ఎమ్మెల్యే విశ్వేశ్వరరాజు మండిపడ్డారు. లంబసింగి, చింతలూరు, అంతర్ల ప్రాంతాల్లో తుపాను వల్ల కలిగే నష్టాలపై మంత్రికి విన్నవించుకుందామని గిరిజనులు భావించినప్పటికీ ఆమె కనీసం స్పందించకపోవడం, వాహనాన్ని ఆపకపోవడంపై అసహనం వ్యక్తం చేశారు.
నాకు ఏం పని లేదమ్మా, నేను ఏం తిరుగుతా? నియోజకవర్గంలో 5 మండలాలు ఉంది కదా.
వస్తూనే ఉంటారు. వచ్చినప్పుడు అందరు మిగతా మండల లెవెల్ ఆఫీసర్స్ ఇక్కడే ఉంటారు కదా. 100 మెంబర్స్ రావాల్సిన అవసరం లేదు. 100%, 55% అటెండెన్స్ సరిపోతుంది. అందరూ రావాలంటే పక్కన పని ఉంటుంది, అవ్వదు. అంటే వాటర్ అంతా లోపలికి మూసుకుంటారు. అదే
అందరికీ నమస్కారం. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు నియోజకవర్గం ఎర్రబరిడ పంచాయతీకి సంబంధించిన చింతలూరు గ్రామంలో ఈరోజు నలుగురు చనిపోయారు. ఈ మధ్యకాలంలో వాంతులు విరేచనాలతో నలుగురు చనిపోవడంతో ఈరోజు చింతలూరు గ్రామాన్ని ఈరోజు సందర్శించడం జరిగింది. అయితే అక్కడ ఈ నలుగురు మరణానికి గల కారణం ఏంటంటే, ఇప్పుడు అక్కడ ఈ ఇటీవల కురిసినటువంటి వర్షాల కారణంగా అని చెప్పేసి స్థానికులు చెప్తున్నారు. అయితే ఇంకో నలుగురు ఇక్కడ చింతపల్లి హాస్పిటల్లో ఈరోజు చికిత్స పొందడం జరుగుతుంది. మేము ఇవన్నీ చూసిన తర్వాత కేవలం ఇది ప్రభుత్వ హత్యలుగానే పరిగణించాలి. ఎందుకనంటే కనీసం ఈ వర్షాకాలం వర్షాలు పడుతుందని కనీసం ముందస్తు చర్యల్లో ప్రచారం ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది. మీరు ఖచ్చితంగా ప్రజలందరూ కూడా వేడి వేడి చేసి చల్లార్చిన నీళ్ళు తాగమని చెప్పేసి ఖచ్చితంగా అందరికీ చెప్పాలి. అలాగే ఆరోగ్యం పట్ల మీరందరూ కూడా జాగ్రత్త వహించాలని చెప్పేసి అందరికీ చెప్పాలి. అదే రకంగా వర్షాలు తగ్గుముఖం పట్టిన వెంటనే ఖచ్చితంగా మెడికల్ క్యాంపులు కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నప్పటికీ వీళ్ళు ఎటువంటి ముందస్తు చర్యలు లేకుండా ఇటువంటి మా గిరిజన ప్రజానికాల ఆరోగ్యానికి ఎంత దూరంగా ఉంచుతారో మీ అందరూ కూడా గమనిస్తున్నారు. ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం, ఈరోజు కనీసం ఆ చింతలూరు గ్రామంలో త్రాగునీటి సౌకర్యం కూడా కల్పించలేని పరిస్థితుల్లో ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పేదవాడికి వైద్యం అందించాలనే ఉద్దేశంతో ఆరోగ్యశ్రీ, అలాగే 108 వంటి ఈ మంచి మంచి కార్యక్రమాలు గతంలో జగనన్న ప్రతి గ్రామానికి కూడా వైద్య సేవలు అందించే విధంగా జగనన్న ఏ రకంగా ముందుకెళ్లారో మీరు అందరూ కూడా చూశారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కనీసం గిరిజనులకి మెరుగైన వైద్య సదుపాయాలు అందించడంలో పూర్తిగా నిర్లక్ష్యం అవుతున్నారు. ఈరోజు చూస్తున్నాం, కేవలం ఈ చింతపల్లి మండలంలో ఎలా ఉందంటే మిగతా మండలాల్లో ఇంకా చాలా గ్రామాలు ఉన్నాయి, మారుమూల గ్రామాలు, వాళ్ళన్నీ కూడా ఇంకా బయటికి రావాల్సిన పరిస్థితి. ఈ మొన్న జరిగినటువంటి వరదల్లో చనిపోయినటువంటి కుమారి అనే ఒక 20 సంవత్సరాల అమ్మాయికి కేవలం 5 సంవత్సరాలు కొండ చర్యలు విరిగిపడి చనిపోతే కేవలం 5 లక్షల రూపాయలు ఇచ్చేసి చేతులు దులుపుకున్నారు తప్ప, నిన్న వచ్చిన మంత్రి గారు ఇదే నలుగురు చనిపోయినటువంటి గ్రామంలో హైవే మీద ఉండి మంత్రి గారు వచ్చినప్పుడు మా సమస్యలు చెప్పుకుందామని అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులే కాకుండా రింతాడ అలాగే దారి పొడవు ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా వాళ్ళు వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి బళ్ళు ఆపినప్పుడు ఎక్కడ కూడా ఆపకుండా కేవలం నేరుగా వెళ్ళి ఒక బ్రిడ్జి దగ్గర కొట్టుకుపోయింది బ్రిడ్జి అని చెప్పేసి అని అక్కడ ఏదో జేసీబీలతో వర్క్ అవుతుందనే ఉద్దేశంతో అక్కడ చూసి వెను తిరిగారు తప్ప ఎటువంటి ఇక్కడ ఇబ్బందులు పడుతున్నారు గిరిజన ప్రజానికం అని చెప్పేసి ఆ గిరిజన శాఖ మంత్రివర్యులు కనీసం స్పందించకపోవడం చాలా బాధాకరం, విచారకరం కూడా అని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఎవరైతే ఈ చనిపోయినటువంటి వర్షాల కారణంగా చనిపోయిన కుటుంబాలు ఎవరు ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఆర్థికంగా నష్టపరిహారం అయితే ఖచ్చితంగా ఒక్కొక్కరికి 15 లక్షల రూపాయలు చెల్లించాలని చెప్పేసి అని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఒకటే అడుగుతున్నాం ఈ కూటమి ప్రభుత్వానికి, మా గిరిజనుల మరణాలు మీకు చెల్లవా, మీకు పట్టవా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. అదే రకంగా ఇప్పుడు మనం ఇక్కడ హాస్పిటల్లో చూసినట్లయితే నలుగురు.